Vallabhaneni Vamsi ఎఫ్ఐఆర్లో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటి వరకు గన్నవరం పార్టీ ఆఫీస్పై దాడి, అలాగే సత్యవర్ధన్ అనే యువకుణ్ణి కిడ్నాప్ కేసులోనే వంశీ అరెస్ట్ అయ్యారు అని చెప్పుకుంటున్న నేపథ్యంలో ఇక ఆయనపై 16 క్రిమినల్ కేసులు ఉన్నట్టు ఎఫ్ఐఆర్లో నమోదు చేయడం జరిగింది. ఇక ఇవి కాకుండా మరో 2 అదనపు కేసులు కూడా ఆయనపై నమోదు చేశారు. ఇదిలా ఉంటే మరోపక్క vallabhaneni vamsi arrest విషయం ఏదైతే ఉందో ఇది పూర్తిగా చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం. అలాగే రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగానే వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు అని చెప్పి వైసీపీ ప్రచారం చేస్తోంది. ఇక అరెస్ట్ దగ్గర నుంచి కూడా ఇటు vallabhaneni vamsi కావచ్చు, ఆయన భార్య కావచ్చు, ఒక పెద్ద డ్రామానే ప్లే చేస్తున్నట్టు కనిపిస్తోంది. ఇప్పటి వరకు కూడా ఆయన జ్యుడిషియల్ కస్టడీలో మాత్రమే ఉంటే పోలీసుల నుంచి థ్రెట్ ఉందని చెప్పి వాళ్ళు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అలాగే సత్యవర్ధన్ అనే యువకుడిని 20,000 కోసం మేమెందుకు బెదిరిస్తాము అని చెప్పి కూడా ఆవిడ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇక జగన్మోహన్ రెడ్డి మాకు సపోర్ట్గా ఉన్నారు, ఆయన రేపో మాపో వల్లభనేని వంశీకి కలవడానికి వస్తారు అని చెప్పి కూడా ఆయన భార్య చెప్తోంది. సో ముఖ్యంగా మరి వీళ్ళు ఆడుతున్న ఈ డ్రామా కావచ్చు, మరి వైసీపీ మాట్లాడుతున్నట్టు నిజంగానే రెడ్ బుక్ రాజ్యాంగం ఆంధ్రప్రదేశ్లో అమలవుతుందా? ఇలాంటి విషయాలన్నీ ఈ రోజులో చర్చిద్దాం. మనతో పాటు పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు senior political analyst Madhusudan Reddy గారు. ఇక్కడ vallabhaneni vamsi గారు అరెస్ట్ అయిన తర్వాత కూడా ఆయన బిహేవియర్లో ఏమాత్రం మార్పు కనిపించట్లేదు. అంటే అరెస్ట్ అయ్యి కోర్టులో పోలీసుల్ని ఈ విధంగా దూషిస్తున్నారు అంటే ఇంకా ఆయన పరిపాలనా టైంలో ఏ విధంగా అరాచకాలు సృష్టించుంటాడో ఇంకా ప్రజలే అర్థం చేసుకోవాలి. సో మరి ఎలా చూడొచ్చు అంటారు సార్? ఇటు కోర్టులో కానీ శాపనార్థాలు పెట్టడం కావచ్చు, ఇద్దరు కలిసి సానుభూతి డ్రామా ప్రజలు నమ్మే అవకాశం ఉంటుందంటారా? మీరేం చెప్తారు?
నమ్మినా నమ్మకపోయినా వాడు ఇంటి దొంగ అని చెప్పచ్చు. ఇంటి దొంగ అంటే ఏంటంటే, నువ్వు ఏ చెట్టు నీడనైతే పెరిగావో, ఏ చెట్టు కింద అయితే పెరిగావో ఆ చెట్టుని వదిలేసి, ఆ ఇంటిని వదిలేసి దొంగోడుతో నువ్వు ఎప్పుడైతే చేతులు కలిపావో నీకున్న పరువు అంతా కూడా కృష్ణానదిలో కలిసిపోయింది. ఎందుకంటే నిన్ను హక్కును చేర్చుకొని నిన్ను ఎమ్మెల్యేని చేసి నీకు బీఫామ్ ఇచ్చిన పెద్ద ఆయన సతీమణిని దూషించడం అంటే అది క్షమించడాన్ని తప్పు చేశాడు. ఎందుకంటే మనసా వాచ కర్మణ అంటే మనం చేసే పనులన్నీ కూడా మనసు చేత, మనము మనసా వాచ అంటే మాటల చేత, కర్మ ఏదైతే ఆదరిస్తామో మన కర్మ ఫలితం నుంచి ఎవడు తప్పించుకోలేడు. వంశీ చేసింది ఘోరమైన పాపకృత్యం వాడు చేసింది. ఈరోజు పెద్దాం గురించి తప్పుడు మాటలు మాట్లాడిన తప్పుడోడిని వాడిని ఉంచకూడదు భూమి మీద, నా దృష్టిలో అయితే. ఇంకా వీళ్ళేదో గౌరవ మర్యాదలు చూస్తున్నారు, తొక్కి పారేయాలంతే. చల్లపల్లి పోతే 1200 మంది ఆడబిడ్డలకి అమ్మాయి అందరిని చదివిస్తున్న భువనమ్మ గురించి వాడు మాట్లాడిన మాటలు వాడిని ఏం జైల్లో పెట్టకూడదు.
చల్లపల్లి ఎన్టీఆర్ మెమోరియల్ స్కూల్లో వదిలేయాల. చల్లపల్లిలో ఉందండి విజయవాడలో స్కూలు. ఆడ వదిలేస్తే ఆ 1200 ఆడపిల్లోళ్ళు మహంకాళిలై గోళ్ళు ఉంటాయి, గోళ్ళతో రెక్కి రెక్కి పీకేస్తారు. అందువల్ల ఏంటంటే ఎదవలకి పదవులు దక్కితే ఇలాగే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు వాడేమో 6093 అయ్యిండు, ఈడేమో 7641 అయ్యిండు. 6093 వాడితో స్నేహం చేస్తే వీడికి మిగిలింది ఏంటంటే 7641 మిగిలింది. ఎందుకు మిగిలింది అంటే దొంగోడితో సావాసం చేస్తే ఈ ఖైదీ నెంబర్ 7641గా మిగిలిపోయిండు. చేసిన తప్పులు, రౌడీజం చేసి తప్పులన్నీ చేసి రోజు ఇంకా చెప్పాలంటే ఇంకోటి చెప్తానమ్మా నేను. వాడు దొంగ పట్టాలు సృష్టించాడు. అంటే సొంతంగా ప్రభుత్వం ఇవ్వాలి పట్టాలు ఇవ్వాల్సి ఉంటే ఈడు ఓనుగా ముద్ర గుద్దిచ్చిండు అనమాట. అది ప్రభుత్వాన్ని మోసం చేయటం అవుద్ది. రెండోది, మనకి పోలవరం కాలువ ఉంది. పోలవరం కాలువ మట్టి అంతా ఏం చేశాడంటే అమ్మేసుకున్నాడు, గ్రావెల్ కేసు. మీరు అందరూ ఏమనుకుంటారు, ఇది ఒకటే అనుకుంటాడు. వాడు పాత కేసులన్నీ అంటే కర్మ ఫలితం ఎవరినే వదలదు అన్నది అదే. వాడు చేసిన పాపిష్టి పనులన్నీ చాలా ఉండే వెనక పక్క, అవన్నీ ఇప్పుడు బయటకు వస్తుండే. ఇప్పుడు అవి చెప్పరాదా? ఏ పోలవరం గ్రావెల్ వద్ది ప్రభుత్వ ఆస్తుల్ని కొల్లగొట్టడం, గ్రావెల్ మట్టి పోలవరం కాలువలో ఓడారు కదా కృష్ణానదిలో గలపటానికి, ఆ మట్టి అంతా అమ్మేసుకునిండు, ఆ కాలువ గట్టునున్న మట్టి దాన్ని అది ఒకటి తగులుకొని ఉంది. తర్వాత దొంగ ఇళ్ల పట్టాలు ఇచ్చిండు ఓట్ల కోసం, ఆ దొంగ ఇళ్ల పట్టాల కేసు ఒకటి తగులుకొని ఉంది. తర్వాత కుర్రోడిని కేసులో ఉన్న సాక్షిగా ఉన్న కుర్రోడిని ఢిల్లీకి పోయి బెయిల్ తెచ్చుకున్నారు. వాడిని బెదిరించడం, దొంగతనంగా అప్పుడు పెట్టి ఇప్పేయటం, ఇటువంటి పనులన్నీ చేయకూడదు. నువ్వు ధర్మాత్ముడైతే ధర్మంగా నువ్వు ఉండుంటే ఆ పనులు చేయవు. కాబట్టి నువ్వేంది అధర్మంగా వ్యవహరించిన పాట అతని హృదయానికి తెలుసు, అతను ఏం చేసింది మొత్తానికి వంశీకి తెలుసు. కాబట్టి ఇవన్నీ సాకులు. ఏంది నాకు జైల్లో మంచం లేదు, నాకు జైల్లో ఏసీ లేదు, ఓకే పెట్టి పిటిషన్ పెట్టుకో పిటిషను, ఏమొద్దేమో డబ్బు లేనోడు కాదు కదా, పెట్టుకో సార్ నేను మంచం తెచ్చుకుంటా, ఏసీ పెట్టుకుంటా, నా సొంత డబ్బులు పెట్టి. ఎవరికి పెట్టుకోవాలా? పోలీసు వాళ్ళకి కాదు అడగాల్సింది నువ్వు. రిమాండ్ ఖైదీ అంటే ఏంటంటే కోర్టు పర్యవేక్షణలో కోర్టు జడ్జికి పెట్టుకో లెటర్. మీ లాయర్ ఉన్నాడు కదా, పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఉన్నాడు కదా, చెట్టు కింద ప్లేడర్, కోవూరు చెట్టు కింద ప్లేడర్, జగన్మోహన్ రెడ్డికి బెయిల్ తెచ్చి ఇచ్చినోడు నీకు తెచ్చిడంటవా? జగన్మోహన్ రెడ్డికి తెచ్చి ఇచ్చిండు కోవూరు చెట్టు కింద ప్లేడరు, ఆ కోవూరు చెట్టు కింద ప్లేడర్ నీకు తెచ్చిడంటవా బెయిలా? తెస్తాడు, ఏం కంగారు ఏం లేదు, బెయిల్ వస్తుంది. అందువల్ల బెయిల్ ఏం రాకుండా పోదు, అందరికి వస్తుంది బెయిలు. కాకపోతే కొంతమంది ఎదవలకి మనసా వాచ కర్మణ అనే మూడు పదాలు నేను చెప్పాను కదా, మనసు చేత వాక్కు చేత మనం చేసిన పనుల వల్ల కర్మ ఫలితం అనుభవించాలి. ఏ కన్ను చూడలేదని ఎగిసి ఎగిసి పడితే ఇలాగే ఉంటుంది నీకు. అందుకని నేను ఒక మంచి చిన్న ఒక్క నిమిషంలో ఒక కథ చెప్తా.
మర్రివాగు పేరేంది? మర్రివాగు. మర్రి చెట్టు ఉంటుంది గ్రామాల్లో, ఒక వాగు పక్కనే. వాగు ఎన్ని నీళ్ళు ఇచ్చి ఉంటుంది గ్రామానికి? నేను నీళ్ళు ఇచ్చినానని చెప్పుకుంటుంది. మర్రి చెట్టు ఎంత నీళ్ళని ఇచ్చి ఉంటుంది, ఎన్ని పక్షులకు ఆవాసం ఇచ్చి ఉంటుంది, కాబట్టి అది చెప్పుకుంటుందా? చెప్పుకోదుగా. అంటే మనం చేసే పనులను బట్టి నువ్వు మంచోడువా చెడ్డోడువా అని కాలం నిర్ణయిస్తుంది, కర్మ నిర్ణయిస్తుంది. ఇప్పుడు మనం తాగే నీళ్ళు, ఏయ్ నేను నీకు ఇన్ని నీళ్ళు ఇచ్చినానని ఏ రోజన్నా తన పేరు గొప్పతనానికి పోతుందా? అదే మర్రి చెట్టు ఎంత నీడనిస్తుంది, ఎన్ని పక్షులకు ఆవాసం ఇస్తుంది, మర్రాకులతో ఎంత ఇస్రాకులు చేసుకుని ఉంటారు, మర్రి ఓడలతో ఎన్ని వ్యవహారాలు చేసి ఉంటారు. అందువల్ల ఏంటంటే మర్రి ఒక కథ తెలుసుకో. అందువల్ల నువ్వు ఎంత ఎత్తుకి ఎదిగినా ఒదిగి ఉండాలి. మర్రి చెట్టు చూసి నేర్చుకో, ఊళ్ళో వాగును చూసి నేర్చుకో. అందువల్ల నువ్వు చేసిన మంచి ఆడికి పోదు, నువ్వు చెడు చేస్తే చెడు వస్తుంది, మంచి చేస్తే మంచి. నువ్వు చెడుకి చెడ్డోడికి దొంగోడితో స్నేహం చేసిన కాబట్టి ఆ దొంగోడు బుద్ధులన్నీ ఇడికొచ్చినాయి. రాయలసీమ గజ దొంగతో చేతులు కలిపిండు కాబట్టి వీడు ఒక రకంగా చెప్పాలంటే అదేందన్న అంటారు చూసావా, వీడు రెవెన్యూ డబ్బులు కొట్టేసిన దొంగ. వీడు రెవెన్యూ డబ్బులు కొట్టేసి కృష్ణా జిల్లాలో బతుకుతున్న గజ దొంగ. ఈడేమన్నా జమీందారుల ఫ్యామిలీలో పుట్టిండేందమ్మా అన్ని డబ్బులు రావటానికి? బడి పొంతులు వాళ్ళ అమ్మా నబ్బా యాడికెళ్ళి వచ్చినాయి అన్ని పైసలు నీకు? నువ్వేమన్నా పెద్ద ఏమన్నా పారిశ్రామికవేత్తవే, రియల్ ఎస్టేట్ దిగ్గజానివే? పరిటాల రవి డబ్బులు కొట్టేసిన దొంగోడు, పరిటాల వాళ్ళ కుటుంబాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళ డబ్బులు ఈడు కొట్టేసిండు. అందువల్ల ఏంటంటే వాడికి పోగాలం దాపరిచ్చింది, పోతాడు కూడా.
రైట్ సార్, ఇక్కడ వంశీ గారి అరెస్ట్ ఏదైతే ఉందో ఇది మొత్తం కూడా ఫాల్స్ కేసెస్. సో సత్యవర్ధన్ అనే యువకుడిని మేము బెదిరించలేదు, కేవలం 20,000 కోసం మేము ఆయన్ని ఇచ్చేసామని చెప్పి ఆరోపిస్తున్నారు. 20,000 కోసం మేము ఎందుకు చేస్తాం, ఇప్పటికీ ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా చేశారు, కోట్లు ఖర్చు పెట్టాము. సో ఇవి మొత్తం ఫాల్స్ ఎలిగేషన్స్. కూటమి ప్రభుత్వం కావాలనే ఆయన్ని జైల్లో పెట్టడం కోసం ఈ రకంగా నాటకాలు ప్లే చేస్తుంది అని చెప్పి కూడా ఆయన భార్య అనటం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా ఇంకో పక్క ఇప్పటికే పోలీసులు క్లియర్గా చెప్పడం జరిగింది, సత్యవర్ధన్ కిడ్నాప్కు సంబంధించి పక్కా ఆధారాలు మా దగ్గర ఉన్నాయంటున్నారు. మరోపక్క ఈరోజు ఆయన ఫోన్, పిఏ ఫోన్ని స్వాధీనం చేసుకున్నారు. ఆయన ఫోన్ కూడా స్వాధీనం చేసుకుంటే మరికొన్ని కీలక ఆధారాలు లభ్యమయ్యే అవకాశం ఉంది అంటున్నారు. సో నిజంగానే ఆవిడ ఆరోపిస్తున్నట్టు మరి ఇవన్నీ ఫాల్స్ ఎలిగేషన్సే అంటారా? కక్షపూరితంగానే వంశీని అరెస్ట్ చేసిందంటారా? మీరేం చెప్తారు?
అంటే ఒకటి మా మేడం గారు ఎవరో కానీ గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళి ప్రతి పోలీస్ స్టేషన్ అడగమని చెప్పద్ది, ఎంతమంది మహిళా తల్లులు కన్నీరు గార్చారు జగన్మోహన్ రెడ్డి పాలనలో. ప్రతి గ్రామానికి వెళ్ళమని చెప్పండి. ఎన్ని చదువుకున్న యువత మీద, ప్రశ్నించిన యువత మీద ఎన్ని కేసులు ఉన్నాయో ప్రతి కోర్టుకు బొమ్మన్నాడు సబార్డినేట్ కోర్టుకి 600 కేసులు రోజు విచారిస్తుండు. అంటే ఒక దొంగోడు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రానికి ముఖ్యమంత్రికి ఎన్నుకున్న పాపకానికి ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఏ పాపం ఎరుగనటువంటి ప్రజాస్వామ్యం భారతదేశం యొక్క రాజ్యాంగం ఉందని చెప్పి ప్రశ్నించిన పాపానికి రౌడీ షీట్లు ఓపెన్ చేయించుకొని కొన్ని లక్షల కుటుంబాలు జీవితాలు చిదిమేసినటువంటి చీడ పేడ పురుగు ఈ కలికాల జగనాసురుడు. వాడు చేసిన అకృత్యాల ఫలితం, సపోర్టు చేసిన ఎదవలందరినీ ఏరిపారేయాలి ఈ కూటమి ప్రభుత్వం. ఇవాళ ఆ పిల్లలందరూ కూడా ఏమీ ఆశించకుండా మంచి జరగాల, సమాజం బాగుండాలంటే ఈ చీడ పేడ పురుగులు పులివెందుల పాపులో ఎస్కోబార్ మిడతల దండుని ఏరిపారేయమని ఈ కూటమి కోట్లేశారు. అయితే నేనేం చెప్తున్నానంటే, మా బుద్ధుడు చెప్పాడు, ఈ నేల మీద బుద్ధుడు పుట్టాడు, గౌతమ బుద్ధుడు. ఏం చెప్పాడు? అహింస పరమో ధర్మ అని చెప్పాడు మహాత్ముడు. అహింసను నమ్ముకోమని చెప్పాడు. కానీ హింసను నమ్ముకొని, దొంగతనాన్ని నమ్ముకొని ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అండి ఒక ఎదవ పనిచేస్తుంది అహింస? అహింస పరమో ధర్మ అని చెప్పిన మహాత్ముడు బుద్ధుడు. దాన్ని నమ్ముకుంటే ఏమైండు? ఒక దొంగోడు, ఒక ప్రజలందరూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో సంపద వచ్చిన ఒక దొంగోడు రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఇప్పుడు వాడిని ఎన్నుకున్నది ఎవరు? ఈ రాష్ట్ర ప్రజలు. కులతత్వంతో మతతత్వంతో ఎన్నుకున్నారు. ఇప్పుడు ఆ హింస నుంచి బయటపడటం కోసం మళ్ళీ ఆ దుర్మార్గుడు కానీ వచ్చిందంటే నాశనం అయిపోద్ది రాష్ట్రం. పారిశ్రామికీకరణ జరగదు, చదువుకున్న యువతకు ఉద్యోగాలు ఉండవు, నరకం చూడాల్సి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి, దుష్టులు ఎంతమంది ఉర్రు? ఒక 20 మంది ఉంటారు. కనీసం వాళ్ళ బిడ్డలకి వినిపించండి. ఇప్పుడు గుడివాడ ఎమ్మెల్యే, గన్నవరం ఎమ్మెల్యే, తర్వాత కాకినాడ ఎమ్మెల్యే, సత్తెనపల్లి ఎమ్మెల్యే, తర్వాత నెల్లూరు ఒక పుడింగి, తర్వాత ఒక చిత్తూరులో ఒక పెద్ద పుడింగి, వీళ్ళందరూ కలిసి ఎంతమంది ఉంటారు? ఒక 20 మంది ఉంటారు. ఈ 20 మంది కోసమా 6 కోట్ల ఆంధ్రుల కోసమా? ఈ 20 కుటుంబాల కోసమా 6 కోట్ల ఆంధ్రుల కోసమా? ఈ ప్రశ్న మనలో కానీ ఉదయిస్తే, ఈ 20 కుటుంబాలు కానీ ఆంధ్రప్రదేశ్ విడిచిపెట్టి వెళ్ళిపోతే రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది. ఈ 20 కుటుంబాలు కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఉంటే మాత్రం రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉండనీరు. 20 కుటుంబాలే కేవలం రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి లక్షల కోట్లు లూటీ చేసినాయి. దయచేసి వాళ్ళకి దేశ బహిష్కరణ ఇస్తారు, రాష్ట్రాన్ని నుంచి ఎల్లగొడతారు. చట్టాల పరిధి దాటి బయటకు వచ్చి నిర్ణయం కానీ తీసుకోకపోతే ఈ కూటమి ప్రభుత్వం చాలా ఇబ్బందులు పడతారు, ప్రజలు ఇబ్బంది పడతారు. అందువల్ల ఇప్పుడు కూడా ఓపికతో ఉన్నారు కుర్రోళ్ళు, పెద్ద ఆయన మాటలిని ఓపికతో ఉన్నారు. చేనుకి చీడబట్టితే ఏ విధంగా అయితే క్రిమిసంహారక మందులను వాడి మనం సంహరింపజేస్తామో, సమాజానికి పట్టిన చీడ పేడను కూడా ప్రభుత్వాలు ఏదో ఒక రూపాన తొలగించుకోవాలా. నాకు చట్టం చట్టం అంటే వ్యవస్థ నాశనం అయిపోద్ది. ఈ దుష్టులు దుర్మార్గులు భూమి మీద బతికే అర్హత లేనటువంటి ఎదవలని కాపలాగాయటం కూడా ప్రభుత్వాన్ని తప్పవద్దని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం చెప్తుండా. ఎదవల్ని కానీ ప్రభుత్వం కానీ శిక్షించకపోతే నవతరం యువతరం చట్టాన్ని చేతిలోకి తీసుకున్న ఆశ్చర్యపని అప్పుడు ఎవడో ఆపలేడు. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నది దుష్టుల సంహారణ జరిగి తీరాల. రాముడికి దప్పలా శ్రీకృష్ణుడికి దప్పలా మీరెంత అని నేను అంటుండ. కాబట్టి మనక త్రేతాయుగంలో రాముడి పాత్ర చూడండి, ద్వాపరయుగంలో కృష్ణుడి పాత్ర చూడండి. ఆయుధం పట్టకుండా అసురులను చంపిన ఒక దేవుడి పేరు నాకు చెప్పండి. విజయవాడ దుర్గమ్మ కూడా తప్పలా అసుర సంహారం చేయాలంటే ఆయుధం పట్టాల్సిందే, అసుర సంహారం జరిగి తీరాల్సిందే. రాష్ట్రం పరిపూర్ణంగా అన్నపూర్ణలాగా విలసిల్లాలంటే, ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణమై విద్యాలక్ష్మి అయి ఎలుగొందాలంటే అసుర సంహారం జరిగి తీరాల. లేకపోతే రాష్ట్రాన్ని ఎవడు కాపాడలేడు. దేవుళ్ళకే తప్పల, మనం మాత్రం మనం ఎంత అని చెప్తుండ పెద్ద ఆయనకి.
Right, thank you so much అండి.
నమస్కారం.